నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA MD general physician from Kothagudem. ఈరోజు మనము ఆయాసం, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, దీన్నే ఇంగ్లీష్లో షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అంటారు. సో బిఫోర్ టాపిక్ అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా టాపిక్ కావాలంటే అడగండి, I will explain. And coming to the point, shortness of breath అంటే ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది. సో మనకి చాలా కారణాలు ఉంటాయండి. దాంట్లో కొన్ని మేజర్ ఇంపార్టెంట్ వాటి గురించి మనం మెయిన్గా తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్, రక్తహీనత వల్ల అంటే ఎనీమియా వల్ల కూడా ఆయాసం వస్తుంది, ఒబేసిటీ వల్ల కూడా ఆయాసం వస్తుంది. తర్వాత వచ్చేసి లంగ్స్ ప్రాబ్లం వల్ల అంటే ఆయాసం, bronchial asthma, chronic pulmonary obstructive disease అని ఉంటుంది, సిఓపిడి అని. ఇంకా pulmonary oedema, pleural effusion, pneumonia అంటే నిమ్ము, లంగ్స్లో ఏ రకాల ఏమైనా ఇన్ఫెక్షన్ కానీ ఇన్ఫ్లమేషన్ కానీ వచ్చినప్పుడు మనకి ఆయాసం అనేది వస్తుంది. ఇంకా కార్డియాక్ ప్రాబ్లమ్స్ గురించి వచ్చినప్పుడు మనకి స్ట్రోక్స్ వచ్చినప్పుడు అంటే ఛాతి నొప్పి, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ ఇలాంటి వాటిల్లో, అండ్ అరిథిమియాస్ వచ్చినప్పుడు కూడా ఆయాసం వస్తుంది. ఇంకా మనకి పల్మనరీ ఎడిమా అనేది లంగ్స్లో కార్డియాక్ ప్రాబ్లం వల్ల వాటర్ చేరుతుంది, దానివల్ల పల్మనరీ ఎంబోలిజము అండ్ ఇంకా హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్లో కూడా మనకు ఆయాసం వస్తుంది. ఇంకా కిడ్నీ ప్రాబ్లం వల్ల కూడా అంటే అక్యూట్ కిడ్నీ ఇంజురీ అని, క్రానిక్ కిడ్నీ ఇంజురీ అని ఉంటాయి, వాటి వల్ల కూడా మనకి ఆయాసం వస్తుంది. ఇంకా ఎలర్జీస్ ఏమైనా ఉన్నప్పుడు, ఎస్పెషలీ ఈ తేనెటీగలు కుట్టినప్పుడు కావచ్చు, ఇంకేమైనా పడని వస్తువులు తిన్నప్పుడు కావచ్చు, బ్రాంకోస్పాజం అయిపోయి మనకి ఆయాసం వస్తుంది. ఇంకా చాలా రకాల జెనెటిక్ కాజెస్ కూడా ఉంటాయండి. ఆటో ఇమ్యూన్ డిసీజెస్లో కూడా స్క్లీరోడర్మా ఎస్పెషల్లీ లంగ్ ఇన్వాల్వ్ అయినప్పుడు కూడా మనకి ఆయాసం వస్తుంది. ఇంకా మెయిన్గా మెటబాలిక్ ఎసిడోసిస్ అని కండిషన్ వల్ల ఎస్పెషల్లీ డయాబెటిక్ వాళ్ళలో చూస్తాము. Diabetic keto acidosis, sugar levels ఎక్కువగా ఉండి కొంచెం సరిగ్గా ఏదైనా వామిటింగ్స్, మోషన్స్ అయినప్పుడు షుగర్ పేషెంట్స్ డయాబెటిక్ కీటో ఎసిడోసిస్ లాంటి కండిషన్స్లోకి వెళ్తారు. అప్పుడు కూడా మనకి ఆయాసం అనేది సివియర్గా ఉంటుంది. సో ఎప్పుడైనా ఆయాసం వచ్చినప్పుడు మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎందుకు ఇలా వస్తుంది, ఏంటి ప్రాబ్లం అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే చాలా డిసీజెస్ కూడా మనము ప్రివెంట్ చేయవచ్చు, కాంప్లికేషన్ రాకుండా కూడా చూసుకోవచ్చు. సో మీ అందరికీ ఈ ఆయాసం గురించి అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy and thank you one and all.